No safety, no duty. No safety, no duty. No safety, no duty. ఆగాలి, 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 ఆగాలి. No safety, no duty. We want justice. We want justice. We want justice. We want justice.
No safety, no duty. No safety, no duty. No safety,
no duty.
ఆగాలి, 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 ఆగాలి. We want We want No safety, No safety, We want We want Stand for Stand for ప్రజల ఆరోగ్యం మా బాధ్యత,
justice. justice. no duty. no duty. justice. justice. Women. Women. మా బాధ్యత ప్రభుత్వానికి.
ప్రజల ఆరోగ్యం మా బాధ్యత,
మా బాధ్యత ప్రభుత్వానికి.
ఈరోజు మొత్తం భారతదేశం అంతా మహిళలందరూ బాధపడే రోజుగా మనము చూస్తున్నాము. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆడవాళ్ళు బయటకు వచ్చి ఏదన్నా ఉద్యోగం చేయాలి, మాకు సమానత్వం కావాలి, మేము అన్ని రంగాల్లో ఉంటామని చెప్పుకుని బయట వచ్చారు. అదేవిధంగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ వస్తున్నారు. కానీ కొందరి కామాంధుల కామానికి ఎప్పుడు రోజు ప్రతిరోజు ఆడవాళ్ళు బలవుతూనే ఉన్నారు. ఏదో ఒక రూపంలో ఏదో రూపంలో బలి అవుతూనే ఉన్నారు. అలా అంతేకాకుండా ముఖ్యంగా 24 గంటలు వైద్య సేవలు అందించే వైద్య రంగంలో ఉండే స్త్రీలకు కూడా రక్షణ లేకుండా పోయింది ఈరోజు. ఆ విషయం చాలా బాధగా ఉంది. దయచేసి మొత్తం దేశం మొత్తం దీని గురించి ఆలోచించి చనిపోయిన అమ్మాయికి న్యాయం చేసి ప్రజలకు రక్షణ కల్పించే విధంగా చూడాలని కోరుకుంటూ thank you.
ఈరోజు యావత్ భారతదేశం నిజంగానే తలదించుకునేలా ఒక కామాంధుడు చేసిన పనికి మనము దేశం మొత్తము ప్రొటెస్ట్ చేసే విధంగా ఐఎంఏ కానీ, తర్వాత గవర్నమెంట్ సెక్టార్ కానీ, తర్వాత అన్ని వాలంటరీ ఆర్గనైజేషన్స్ కానీ అన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు అంటే ఈ రోజు నుంచి రేపు మార్నింగ్ వరకు మనము ప్రొటెక్ట్ చేస్తున్నాము. కానీ మెయిన్గా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, ఆడవారిని మన భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాలకి పెట్టిన నిలయం. మన యావత్ భారతదేశం అంతా కూడా స్త్రీని ఏ విధంగా గౌరవిస్తుంది అనేది మనము ఖచ్చితంగా మనము దీన్ని పాటించాలి.
ఈ విధంగా చేయడం వలన ప్రతి ఒక్కరూ ఏమవుతుందంటే మన భారతదేశంని వేలెత్తి చూపే విధంగా అవుతుంది. తర్వాత ఈ ఆడవారికి కల్పించే చట్టాలు ఖచ్చితంగా కఠినతరంగా ఉండాలని, తర్వాత వచ్చి ఈ కఠినతరం ఎలా ఉండాలంటే అసలు అలా చేసిన వారిని ఉరి తీయాలి, ఎక్కడ నడి వీధిలో బహిరంగంగా ఉరి తీయాలి అనే నినాదంతో ముందుకెళ్ళాలి మనము. ఈ ప్రొటెస్ట్ని ఐఎంఏ సెంట్రల్ కమిటీ, తర్వాత వచ్చి స్టేట్ కమిటీ అన్నీ కూడా ప్రొటెక్ట్ చేస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా మన భారతదేశంలో ఈ అత్యాచారాలను అరికట్టాలని ప్రభుత్వాన్ని మనము మనం విన్నవించుకుంటున్నాము. Thank you.
రోజు యావత్ భారతదేశంలో ఒక దిగ్భ్రాంతి గురైంది. భారతదేశం మొత్తం డాక్టర్స్ అసోసియేషన్, డాక్టర్స్ అందరూ ఆల్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ 24 గంటలు క్లోజ్ చేయడం, ఓపీ సర్వీసెస్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా దారుణంగా కలకత్తా ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక జూనియర్ డాక్టర్స్ మీద ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు దారుణంగా అత్యాచారం చేయడం, దారుణంగా హింసించి చంపడం జరిగింది. ఇలాంటి దారుణమైన చర్యలను అరికట్టాలని, అలాగే ప్రతిసారి డాక్టర్స్ మీద కానీ హాస్పిటల్ సిబ్బంది మీద కానీ ప్రజలు అనవసరంగా గొడవ చేయడం, వాళ్ళని కొట్టడం జరుగుతుంది. ఈ విధంగా హాస్పిటల్లో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఉద్యోగస్తులు ఎలా తమ డ్యూటీని చేయగలుగుతారు? వాళ్ళకి రక్షణ లేకపోతే డ్యూటీలు వాళ్ళు సక్రమంగా ఎట్లా చేయగలుగుతారు అనేది ప్రజలు ఆలోచించాలి. అలాగే ప్రభుత్వం ఆలోచించాలి. కఠినమైన చట్టం తీసుకురావాలి. ఇటువంటివి మళ్ళీ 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 జరగకుండా ఉండాలంటే వాళ్ళని ఎవరైతే ఈరోజు కలకత్తాలో ఇలాంటి చర్యకు పాల్పడిన వారి మీద కఠినంగా అంటే బహిరంగంగా ఉరి తీయాలని అందరూ ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి వాళ్ళని గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని చట్టపరంగా కానీ లేకపోతే వాళ్ళని ఏ విధంగా అయినా కానీ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప ఇంకొకళ్ళకి ఆ భయం అనేది రాదు. కాబట్టి డాక్టర్స్ కానీ ఎస్పెషల్లీ లేడీ డాక్టర్స్కి రక్షణ లేకుండా, లేడీ డాక్టర్సే కాదు లేడీ సిబ్బంది, డాక్టర్స్ హాస్పిటల్ సిబ్బందికి అందరికీ రక్షణ లేకుండా పోతుంది. గవర్నమెంట్ అంటే మన ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చట్టం అంటే ప్రతిసారి ఏదో ఒక చట్టం చేసేస్తారు, తర్వాత గమ్మున ఉండిపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఒక చట్టం చేసిన తర్వాత దాన్ని పకడ్బందీగా ఆ చట్టాన్ని మన అమలుపరచడం లేదు. సో పకడ్బందీగా అమలుపరిచి మా హాస్పిటల్ సిబ్బంది, ఎస్పెషల్లీ లేడీస్ సిబ్బంది మీద ఇటువంటివి జరగకుండా నివారించాలని మేము ఈరోజు ఈ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది.
రాజకీయ నాయకులకు ఈరోజు అధికారం నాది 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 అంటూ దాహంతో వ్యామోహంతో పడుతున్నటువంటి నాయకులారా, మీ అందరికీ నా యొక్క చేతులెత్తి జోడించి వేడుకుంటున్నాను. ఈరోజు ప్రాణం కాపాడవలసినటువంటి డాక్టర్లకే రక్షణ లేకపోతే నిరుపేదలకు ఎక్కడ రక్షణ కల్పిస్తున్నారు ఈరోజు ఈ ప్రభుత్వం? మీరు 3 సార్లు పరిపాలన చేశారు బీజేపీ ప్రభుత్వం. ఈరోజు ఒక జూనియర్ డాక్టర్ని అతి దారుణంగా 10 మంది రేప్ చేసి చంపేస్తే కనీసం ఇంతవరకు పట్టించుకోలేనటువంటి నాయకులు మీకు సిగ్గుందా అని అడుగుతున్నా నేను. మీరు పరిపాలన చేసే అధికారం ఉందా అని అడుగుతున్నాను నేను. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక పౌరునిగా, ఒక భారతీయ అంబేద్కర్ సేన యొక్క నాయకుడిగా, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక డాక్టర్కు న్యాయం చేయనటువంటి నాయకులు మీరు గద్దె దిగిపోవాలి. మీకే రోషం ఉంటే మీరే ఈ యొక్క దేశాన్ని పరిపాలన చేసే నాయకులైతే వారిని ఎన్కౌంటర్ చేయాలి. ఈరోజు ఒక మహిళ, ఆ మహిళ ఒక ఉద్యోగం చేస్తూ ఉంటే ఆమె న్యాయంకు ఆమెకు ఒకరికి స్వస్థపరిచే విధంగా ఉంటే మీరు చేసే పరిపాలన ఇదేనా? ఇది న్యాయమా ఎక్కడైనా? మీరు కలకత్తాలో ఉన్నటువంటి ఆ యొక్క ముఖ్యమంత్రి ఎవరు? మమతా బెనర్జీ. మీరు ఎంత ఒక మహిళ కదా, కనీసం మీకు మహిళ పట్ల మీకు ఒక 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 అవగాహన ఉందా? ఒక సానుభూతి ఉందా మీకు మహిళల పట్ల? ఎంత దుర్మార్గురాలు నువ్వు. నీ పైన వెంటనే నీకు అర్హత లేదు, ఆ ముఖ్యమంత్రి పదవికి అర్హత లేదు, నువ్వు దిగిపోవాలి. 10 రోజులు అవుతుంటే కూడా కనీసం పట్టించుకోలేదంటే మీరు నాయకులా? మీరు ఈరోజు ఈ యొక్క జూనియర్ డాక్టర్లకే కాక డాక్టర్లకు ప్రతి ఒక్కరికి, స్త్రీలకు ఒక చట్టం తీసుకురావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన చట్టంలో వీరికి తక్కువగా ఉంటే ఆ చట్టాన్ని కూడా మార్చి వారికి ఒక చట్టం తీసుకురావాలి మహిళలకు. వారి కోసం మేము నిరంతరం పోరాటం చేయడానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. కానీ మౌనితకు న్యాయం జరగాలి. జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తూనే ఉంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కనీసం మీరు పరిపాలన చేస్తున్నటువంటి నాయకులకు సిగ్గు శర్మం ఏమీ లేదు. మీకు రాజకీయ వ్యామోహం, అధికార వ్యామోహం, మీరు డబ్బు కావాలి, పరపతి కావాలి, కోట్లు కావాలి, అంత మాత్రమే. కానీ మీకు ఎటువంటి వారికి న్యాయం చేయాలి అనే ఆలోచన లేదు. ఈ యొక్క ముఖ్యమంత్రి 3 సార్లు మీరు ప్రధానమంత్రి అయ్యారు. కనీసం మీరు ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తులు కనీసం ఒక చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని సరైనటువంటి పద్ధతిలో పెట్టే యోగ్యత మీకు లేదు. ఈ ప్రధానమంత్రికి మీకు ఈ ప్రధానమంత్రి పోస్ట్ ఎందుకు అని నేను అడుగుతున్నాను నేను. ఎందుకంటే ఈరోజు కడుపు కాలి ఒక మహిళలకు అన్యాయం జరిగితే దాన్ని మేము అడుగుతున్నాము. దానికి జవాబు చెప్పవలసిన బాధ్యత ఈ యొక్క ప్రధానమంత్రికి ఉందని కూడా తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మౌనితకు న్యాయం చేయాలి. వెంటనే వారు ఎక్కడున్నా, వారిని ఏ గొంతులో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా వారిని ఎన్కౌంటర్ చేసేయాలి. పబ్లిక్లో ఎన్కౌంటర్ చంపితేనే వారికి భయం పుడుతుంది. అప్పుడే మహిళలకు న్యాయం జరుగుతుందని కూడా భారతీయ అంబేద్కర్ సేన, వీసీకే పార్టీ మరియు బీఎస్పీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ అందరూ నాయకులు, మహిళలు అందరూ కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను, జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. మౌనితకు న్యాయం జరగాలి. మౌనితకు, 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 జూనియర్ డాక్టర్ మౌనితకు, జూనియర్ డాక్టర్ మౌనితకు.